అందరూ కూడా వచ్చి ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొని మన యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు డాక్టర్ గారికి తెలియజేయవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఇక్కడ అధ్యక్ష స్థానంలో ఆయన మెడలో హారం తీయలేదు. నిన్నటి వరకు ఆయనకి పరిమితి మా వెంకయ్య చౌదరి గారు మరి ఎంతో ఉత్సాహంగా నేను రోటరీ ప్రెసిడెంట్గా ఉంటాను, తనంతట తానుగా. మామూలుగా మాకు రోటరీలో ఓ ప్రెసిడెంట్ని సెలెక్ట్ చేయాలంటే పెద్ద బ్రహ్మప్రళయం. ఎందుకంటే ఎవరి వాళ్ళే అది చాలా.
కొత్తగా హాస్పిటల్ పెట్టుకొని వాళ్ళ ప్రాపగేషన్ కోసం వాళ్ళు క్యాంపులు చేయటం అయినా కానీ క్రిటికల్ కేర్లో మాత్రమే మా రోటరీ పనిచేస్తుంది. మిగతా రెగ్యులర్ రొటీన్ క్యాంప్స్ మాత్రం డాక్టర్స్ మాత్రమే నిర్వహించుకుంటూ ఉన్నారు. ఏదైనా కానీ సమాజంలో పేదవాడికి అత్యంత దగ్గరగా ఉండి డబ్బు లేని వాడికి వైద్యం అందించాలని ఒక తపనతోటి పనిచేయాలనే ఉద్దేశంతో ఉండే మా క్లబ్బులు ఎప్పుడూ కూడా డాక్టర్స్కి సహాయం చేస్తూ డాక్టర్స్ని పేదవాడి దగ్గరకు తీసుకెళ్లే ఒక ప్రక్రియ భాగంగా మేము నడుపుకుంటూ ఉన్నాం. అలాంటి ఈ రోజున doctors day దినోత్సవం జరుపుకోవటం, బీసీ రాయ్ గారిని ప్రతి సంవత్సరం స్మరించుకున్నట్లే ఈ సంవత్సరం కూడా స్మరించుకుంటూ ఆ రోజుని ఇక్కడ ఇంత ఘనంగా నిర్వహించడం, దానికి ఈ నలుగురు డాక్టర్లని సన్మానించడం పండరిపురం రోటరీ క్లబ్ వారిని, పండరిపురం chilakaluripeta పుర ప్రముఖుల్ని అందరినీ అభినందిస్తున్నాను. ముఖ్యంగా ఇందాక వారు భరత్ అనుకుంటా మీ పేరు, భాను భాను గారు భాను గారు చెప్పిన దానిలో కొన్ని నిజాలు కూడా ఉన్నాయి. నేను కూడా అంత ముందు రోజుల్లో ఫార్మా మ్యానుఫ్యాక్చరింగ్ లో ఉన్నానండి. I use to do, మనం కరెక్ట్గా చెప్పాలంటే ఐవి ఫ్లూయిడ్ మేకింగ్ యూనిట్ మాది ఉండేది, అది చూస్తూ ఉండేవాడిని. ఆ రోజుల్లో ఖమ్మం డాక్టర్లు అందరూ నాకు ఎక్కువగా చెబుతుండేవాడు, బాగా సిపిఐ సిపిఎం ఫ్లరిషింగ్ డేస్ గా ఉండే.
బాధ్యతలు స్వీకరించాను. నా అదృష్టం ఏమిటంటే ఈ రోజునే doctors day జరగడం, మన డాక్టర్ని సత్కరించుకోవడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. మొట్టమొదటి రోజునే ఇంత సత్కారం చేస్తున్నందుకు మిత్రులకు, శ్రేయోభిలాషులకు, rotary క్లబ్ ఆఫ్ పండరీపురం సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
అలాగే ఈ రోజున ఈ వేదిక అలంకరించినటువంటి, ముందుగా నాకు మేనల్లుడు వరుసలాగా ఉన్నటువంటి డాక్టర్ బలరామకృష్ణ తేజస్వి, అతను వాడనేటువంటి స్వతంత్రం ఉండదు నాకు, ఎందుకంటే నా కళ్ళ ముందు పెట్టుకు తిరిగినటువంటి విద్యార్థి. ఈ రోజున సంఘంలో ఇంత పెద్ద వృత్తి ఉన్నందుకు నిజంగా నేను గర్వపడుతున్నాను. అలాగే నా సమకాలికుడు, నా సోదరుడు సమానుడైనటువంటి డాక్టర్ అరవపల్లి సురేష్ కుమార్ గారు, మీ ఇద్దరు కూడా సమకాలికులమే, ఒక సంవత్సరం అటు ఇటుగా. నేను అన్నా అని పిలుస్తుంటాను ఆయన్ని. అతన్ని సత్కరించుకోవడం నా అదృష్టం భావిస్తున్నాను. అలాగే మా సోదరి శ్రీమతి మైత్రి రాయ్, వాళ్ళ హస్బెండ్ డాక్టర్ ఎన్ కోటేశ్వర్, నేను అతను ఒకే క్లాసులో కూర్చున్నాం, ఒకే కంచంలో తిన్నాం, ఒకే బెంచీలో కూర్చొని చదువుకొని ఈ స్థాయికి వచ్చినట్టు వాళ్ళం. డాక్టర్ ఎన్ కోటేశ్వర్ సతీమణి అయినటువంటి.